Welcome to Palnadu Prajanadi. Veldurthi మాజీ సర్పంచ్ కేసిరెడ్డి వెంకటరెడ్డి శ్రీనివాసరెడ్డితో సహా 50 కుటుంబాలు వైసీపీ పార్టీని వీడి జూలకంటి బ్రహ్మారెడ్డి సమక్షంలో తెలుగుదేశం పార్టీలోకి చేరారు. జూలకంటి బ్రహ్మారెడ్డికి మేమంతా అండగా ఉంటామని హామీ ఇచ్చారు.
ఓ నాయకా నీకు వందనం, నీ గెలుపుకై కదిలెను జనం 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 జనం. అదిగో కదిలెను జనం జనం, జూలకంటి అభిమాన దళం, మాచర్ల గడ్డపై బ్రహ్మన్న రాకకు హారతి పడుతూ ప్రతి హృదయం. అడుగో దీనుల గళం గళం, బడుగు వర్గాల బలం బలం, చీకటి కమ్మిన పేదల బ్రతుకులు వెలుగులు నింపే అరుణోదయం. అదిగో కదిలెను జనం జనం, జూలకంటి అభిమాన దళం, మాచర్ల గడ్డపై బ్రహ్మన్న రాకకు హారతి పడుతూ ప్రతి హృదయం. అడుగో దీనుల గళం గళం, అడుగు వర్గాల బలం బలం, చీకటి కమ్మిన పేదల బ్రతుకులు వెలుగులు నింపే అరుణోదయం. ప్రజా సంక్షేమ పరిరక్షకుడు, ప్రజా ప్రగతి పోరాట రుద్రుడు, అభ్యుదయ భావాల యోధుడు, బ్రహ్మన్న విజయ.